Hello guys, welcome back to Shiva Vibes. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టింది రో బుల్ బుల్ పిట్ట. అసలు ఓజీ పరిస్థితి ఇప్పుడు అదోగతి. న్యూయార్క్ సినిమా వాడు పెట్టాడు పెద్ద రాడు. ఎస్, ఇప్పుడు ఓజీ సినిమా పరిస్థితి మామూలు పరిస్థితి కాదు, స్కామ్ స్కామ్ స్కామ్. అసలు ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలను చేసుకుంటే అంతో ఇంతో పర్వానా మిగిలేదేమో, అక్కడ పోయి వేరే దేశాల్లో స్కాములు చేసి ఈ డిస్ట్రిబ్యూటర్లు ఉన్న పరువుని ఊడ్చి ఊడ్చి కొడుతున్నారు భయ్యా. ఎస్, ఇప్పుడు న్యూయార్క్ సినిమాస్లో అదే జరుగుతుందన్నమాట. అక్కడ తీసుకున్న డిస్ట్రిబ్యూటర్లు ఓజీ హైప్ కోసం, హైప్ తీసుకురావడం కోసం, ఆ బడ్జెట్ తీసుకురావడం కోసం మొత్తం టికెట్లన్నీ బుక్ చేసుకుని స్కామ్ చేసేసారంట భయ్యా. ఇప్పుడు వాడు ఏం చేశాడో తెలుసా, యాక్ట్ సినిమా వాడు సో మొత్తం షోస్ అన్ని ఎత్తి పారేశాడు, అంటే క్యాన్సిల్ చేసి పారేశాడు అనమాట. అంతే, దెబ్బకు ఊడ్చి పారేశాడు మొత్తం అందరినీ. మొత్తం సో షోస్ అన్ని క్యాన్సలే. సో అంతో ఇంతో కొంతమంది బుక్ చేసుకుంటారు కదా, అంటే రియాలిటీగా. సో వాళ్ళకి మాత్రము మీరు ఏం భయపడకండి, సో నేను రీఫండ్ చేస్తాను మీ అందరికీ. సో మేము ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేయం, అందుకే కుండ బద్దలు కూడా చెప్పేసామని పెద్ద లేఖ రాశాడు భయ్యా. నేను అనుకుని చెప్పింది కాదు, వాడే పెద్ద లేఖ రాసి వదిలాడు అనమాట న్యూయార్క్ సినిమా సోడు అయితే. సో అస్సలు ఇది చూశాక నాకైతే మతిపోయింది. ఇప్పుడు ఎంత లాసో తెలుసా, అంటే లాస్ కాదు, వాళ్ళు చేసిన ఫ్రాడ్ వల్ల ఎంత వాళ్ళకి ఎన్ని డాలర్లు పెరిగిందో తెలుసా, వన్ సిక్స్టీ కే డాలర్స్ అనమాట. ఎస్, వన్ సిక్స్టీ కే, లక్ష అరవై వేల డాలర్లు పెరిగిందనమాట వాళ్ళకైతే. సో ఇప్పుడు టూ పాయింట్ టూ మిలియన్ దాకా ఉండేది నార్త్ అమెరికాలో మొత్తం కలిపి. ఇప్పుడు ఆ నార్త్ అమెరికాలో మొత్తం premieres two twenty two point two million ఉంటే ఇప్పుడు టూ మిలియన్కి వచ్చేసింది భయ్యా. ఎస్, సో మొత్తం కలిపి టూ మిలియన్ మాత్రం ఉంది. సో ఎందుకు చెప్పండి, ఎలాగో ఉన్న హైప్ ఉంది, వచ్చే వాళ్ళు వస్తారు, దాని కూడా ఫేక్ స్కాములు క్రియేట్ చేసి ఆ స్కాముల్లో అదే పనిగా టికెట్లు బుక్ చేసుకునేసి సో ఇది హౌస్ఫుల్ ఇది హౌస్ఫుల్ చెప్పడం అవసరమా? ఇప్పుడు అక్కడ అలాగే జరిగిందంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు కూడా ఇదే జరుగుతుందిరా అని చాలా మంది అదే అనుకుంటున్నారు. బట్ మొత్తం మన తెలుగు రాష్ట్రాలు జరుగుతుందండి, ఎందుకంటే ఆల్రెడీ మన హీరోలే కాబట్టి, పెద్ద హీరోలే కాబట్టి ఆటోమేటిక్గా బూత్ ఫుల్ అయిపోతూ ఉంటాయి. బట్ ఇలాంటి ఫ్రాడ్లు ఆ పక్క దేశాల్లో పోయి ఆ పరువు తీసుకోవడం కంటే మన దేశంలోనే మన తెలుగు సినిమాలోనే పరువు తీసుకోవడం బెస్ట్ భయ్యా. అంతో ఇంత ఫ్రాడ్ చేసో స్కామ్ చేసో ఇంకా ఫుల్ చేసుకునేసి ప్రతి ఒక్క థియేటర్లో ఎక్కడో మారుమూలలో ఉన్న థియేటర్లు కూడా ఫుల్ చేసుకునేసి కావాలంటే స్కామ్లు పెట్టుకోవడం బెస్ట్. కానీ ఎందుకు ఇక్కడే తీసుకోండి ఆ పరువు ఏందో, ఎందుకు అక్కడెక్కడో పోయి తీసుకోవడం, మన ఇండియా పరువు తీయడం, సో వద్దు మనకి, అస్సలు వద్దు. సో మొత్తానికి ఇది భయ్యా సంగతి అయితే. సో ఇప్పటికైతే ఇంకా టూ పాయింట్ టూ మిలియన్ ఉండేది నార్త్ అమెరికా, జస్ట్ ఇప్పుడు టూ మిలియన్కే వచ్చింది. ఎందుకంటే నూట అరవై డాలర్లు బొక్క, ఇంకా అది లిస్ట్ లెక్క రాదు. సో మొత్తానికైతే ఇప్పుడు నాకు తెలిసి దేవరాన్ని కొట్టడం కూడా అసాధ్యం ఇంకా ఈ ఓజీ సినిమాకి అయితే. సో మొత్తానికి మీకేమనిపిస్తుంది ఈ ఫ్రాడ్ స్కామ్ చూసి చెప్తుంటే వాళ్ళు? తప్పకుండా మాకు కంట్రోల్ చేయండి. అండ్ ఇంకా కలిసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ కొట్టి అలా చెక్ చేయండి మళ్ళా.